ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం పది గంటలకు కర్నూలు ఎంఆర్సి కళ్యాణ మండపం సుంకేసుల రోడ్డు నందు కుడా చైర్మన్గా నేను ప్రమాణ స్వీకారం చేయు సందర్భముగా నాకు ఈ పదవి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఇద్దరు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూటమి తరఫున నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి వాళ్ళు నమ్మకంతో రెండోసారి ఈ పదవి నాకు ఇచ్చినందుకు, కూడా చైర్మన్గా ఇచ్చినందుకు వారి హృదయపూర్వక నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎటువంటి పరిస్థితి నా నా మీద నమ్మకం పెట్టి ఖచ్చితంగా న్యాయం చేస్తున్న ఉద్దేశం నాకు ఇచ్చినందుకు తప్పక న్యాయం చేస్తాను. ఎక్కడ అక్రమ లేఅవుట్ చేయకుండా సరైన పద్ధతితో కుడాకు ఏ విధంగా ఆర్థికంగా డబ్బులు వసూలు చేయాలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేసి కుడాకు పూర్తి బాధ్యత తీసుకొని న్యాయం చేస్తానని కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకనే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ సోదరులందరూ కూడా మంత్రులు మొదలుకొని, ఎమ్మెల్యేలు మొదలుకొని, పార్లమెంటు మొదలుకొని, శాస అదేవిధంగా ఎమ్మెల్సీలు మొదలుకొని, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, పెద్దలు అందరూ కూడా, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇరవై ఐదవ తారీఖు ఉదయం పది గంటలకు ఎంఆర్సి కళ్యాణ మండపంకి వచ్చి నేను ప్రమాణ స్వీకారం ప్రతి ఒక్కరు రావాలని, ప్రతి ఒక్కరు పేరు పేరున ఇదే ఆహ్వానంగా మన్నించి ప్రతి ఒక్కరు హాజరై మీ అందరు నా మీ అందరు ఆశీస్సులు నాకు కావాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీరు పెద్ద ఎత్తున హాజరవుతారని నేను కోరుతున్నాను.